స్టోర్ బియ్యం వల్ల నాకు పెద్ద తలనొప్పి అయిపోయింది. స్టోర్ బియ్యం తీసుకోవటం అంటే నాకు పెద్ద రిస్క్ అయిపోతుంది. ప్రతీ నెల ఇంతే. ఎందుకంటే ఏ తారీఖు పెడతారో తెలీదు, బండి ఎప్పుడు వచ్చిద్దో తెలీదు, ఏ రోజు పెడతారో తెలీదు, ఏ తారీఖు పెడతారో తెలీదు, ఉదయం పెడతారా, మధ్యాహ్నం పెడతారా, సాయంత్రం పెడతారా తెలీదు. ఒక ఇన్ఫర్మేషన్ అనేది లేదు. పోయిన నెలలో 18 ఇచ్చారు, 18వ తారీఖు ఇచ్చారు. మరి ఈ నెలలో 1వ తారీఖే ఇచ్చారు. 1వ తారీఖు ఇస్తారని మేమన్నా కలగన్నామా? కలగనలేదుగా. ఇంట్లో పనులు చేసుకుంటున్నాం. పొద్దున్నే 6ంటికో 7ంటికో బండి పెట్టారంట. రోడ్డు మీద ఉండోళ్ళు బండి చూశారు, వెళ్ళి తెచ్చుకున్నారు, అయిపోయింది. మరి చూడని వాళ్ళ పరిస్థితి ఏంది? ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకుంటారు కదా. ఎవరన్నా వచ్చి కేకేశారా, విజిలేసారా? ఏది లేదు. అసలు కనీసం హారన్ మోగిందా స్టోర్ బియ్యం వచ్చినా అది కూడా లేదు. వాళ్ళ మా నాన్న వాళ్ళు బండి అక్కడ పెట్టారు, కళ్ళతో చూసిన వాళ్ళు వెళ్ళి తెచ్చుకున్నారు, చూడని వాళ్ళ పని గోయిందా, ఇంకేం లేవు వాళ్ళకి. ఏంది ఇది పెద్ద తలనొప్పి కాకపోతే ఏంటిది? ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలిగా, ఒక తారీఖు అనేది చెప్పాలిగా, పలానా తారీఖు ఇస్తారు పలానా టైంకి అని. పని మానుకొని కూర్చుంటే ఎంత నష్టం. పని మానుకుంటే, పని మానుకొని నిన్న పోయిన నెలలో 18 ఇచ్చారని ఈ నెలలో 18 కోసం 18వ తారీఖు పని మానుకుని కూర్చున్నారనుకో, 18 ఇవ్వరు, ఏ 20 22 ఇస్తారు. పని ఎంత పోయిద్ది? కనీసం 500 రూపాయలు పని మానుకుని కూర్చోవాలిగా. 1వ తారీఖు ఇచ్చారు ఈ నెలలో, పోయిన నెలలో 18 ఇచ్చారు. వచ్చే నెలలో నేను 1వ తారీఖు పని మానుకుని ఇంట్లో కూర్చున్నాను అనుకో, వాళ్ళు ఇవ్వరు, మళ్ళీ 18 ఇస్తారు. అప్పుడు నా పని పోయినట్టేగా. ఒక క్లారిటీ అనేది ఇవ్వరు. పెద్ద తలనొప్పి అయిపోయింది నాకు మాత్రం.